క్యాన్సర్ను ముందస్తుగా నిర్ధారిస్తే జీవితకాలాన్ని పెంచుకోవచ్చన్నారు పలువురు వైద్య నిపుణులు. మారుతున్న కాలానికి అనుగుణంగా అధునాతన వైద్య చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. క్యాన్సర్పై ప్రజల్లో అనేక అపోహలు ఉన్నాయని వాటిని తొలగించేందుకు పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ మాధవి. karimnagar టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించిన క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరానికి మాజీ ఎంపీ వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు పలువురు హాజరయ్యారు. karimnagar గాంధీ రోడ్ టీటీడీ కళ్యాణ మండపంలో క్యాన్సర్ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మాజీ ఎంపీ వినోద్ కుమార్ సతీమణి డాక్టర్ మాధవి ఆధ్వర్యంలో ఉచిత వ్యాధి నిర్ధారణ పరీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల ఏడు వరకు కొనసాగే ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్, మేయర్ సునీల్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాధవి మాట్లాడుతూ అధునాతన యంత్రాల ద్వారా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పేషెంట్స్కి, ఫిమేల్ మహిళలందరికీ అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి, జబ్బు కంటే కూడా మొదలు అవగాహన అని కల్పించడానికి కోసమే మేము ఇది వైద్య శిబిరం పెట్టాము. అండ్ నా ఆలోచన ఏంటంటే పేషెంట్స్కి మాకు జాగ్రత్త అంటే మాకు మహిళలకి ప్రైవసీ అంటే మేము ఎట్లా ఏంటి అని అనుమానించకుండా మొత్తం మేము మహిళలమే ఉంటున్నాం కాబట్టి వాళ్ళు నిర్భయంగా మాకు వచ్చి వాళ్ళ అవగాహన వాళ్ళకు తెలుసుకోవచ్చు, పరీక్షలు చేసుకోవచ్చు. మీరు ఇదంతా చేసుకొని తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మనకు నిర్ధారణ ఏ స్టేజ్లో ఉంది ఏంటి అవన్నీ తెలుసుకోవాలి. మీరు మనము ఇది మెయిన్ అవగాహన సదస్సు అండ్ బేసిక్ నిర్ధారణ టెస్ట్. ఎక్కడో ఒకరికి రెండు ఇద్దరికి ఉంటుంది, అసలు చాలా రేర్గా ఉంటుంది. కానీ ఏంటంటే ముందు జాగ్రత్తగా మనం తీసుకుంటే అసలు అవి లేకుండానే పోతుంది. కాబట్టి.
ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్, ఎంపీ వినోద్ కుమార్ పలు అంశాలు వివరించారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకుని జీవితకాలాన్ని పెంచుకోవాలని సూచించారు. భయపడి క్యాన్సర్, ఇతర రోగ నిర్ధారణ పరీక్షలు చేసుకోకుంటే వ్యాధి ముదిరాక అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు.
షుగర్ మనం టెస్ట్ చేసుకోకపోతే పెరిగి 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 నాలుగు వందల ఐదు వందల కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ నిర్ధారణ చేసుకుంటున్నాం, ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము, లైఫ్ లాంగ్ ఉంటున్నాం, మనం డెబ్బై ఎనభై దాకా ఉంటుంది. అలాగే సేమ్ కూడా క్యాన్సర్ కూడా ఆ స్థాయికి వచ్చేసింది. డయాగ్నోస్ చేసుకో first stage, second stage, immediate చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసినాయి. డాక్టర్లంగా వందల వేల మంది డాక్టర్లంగా పెరుగుతూ ఉన్నారు కాబట్టి అడ్వాన్స్ టెక్నాలజీ ఉండగా ప్రైమరీ స్టేజ్లో గుర్తిస్తే డెఫినెట్గా we can control, we can extend their lifes. వాళ్ళ జీవితాన్ని పొడిగించే, వాళ్ళ లైఫ్ పొడిగించే అవకాశం ఉన్నది. కానీ మనలో ఏంటంటే భయం, నేను టెస్ట్ చేసుకుంటే నాకు రోగం పాజిటివ్ అవుతుంది కావచ్చు అని ఆ భయం ఉంటుంది. కానీ భయపడి ఎన్ని రోజులు దాక్కుంటావు? డెఫినెట్గా మనం టెస్ట్లకు పోవాలి, we have to face. మందులు ఉన్నాయి కాబట్టి బతుకుతాం. కాబట్టి మీరు డాక్టర్లు దయచేసి ఇటువంటి క్యాంపులలో విరివిరిగా నిర్ నిర్బంధంగా చేయించాలి, బలవంతంగా చేయించాలి.
బలవంతంగా చేయించాలి.
ఈ క్యాంప్స్కి ఒక ముఖ్య, చాలామంది దీన్ని చాలా లైట్గా తీసుకుంటారు. ఏ ఎక్కువ మంది రాలేదు అట్లా కాదు, ఎంతమంది వచ్చినా ముఖ్యం కాదు, వచ్చిన వాళ్ళు ఎంతమందినే మీరు ఇప్పుడే నాకు చెప్తున్నారు, ఒకరికో ఇద్దరికో సస్పీషియస్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడే ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఒకరికో ఇద్దరికో సస్పీషియస్ ఉంది, మేము ఇంకా టెస్ట్లు ఫర్దర్గా చేయాలని చెప్తున్నారు. Let's hope ఏమి లేదని అనుకుందాం, భావిద్దాం, ఎందుకంటే మనకి ఏది రావద్దని భావించాలి. కానీ in the event if that suspicion is a reality, మీరు ఎంత పెద్ద సేవ చేసింది ఇవాళ. కాబట్టి ఈరోజు క్యాన్సర్ నివారణ దినోత్సవం కాబట్టి కొంత దీనిపైన మాట్లాడాలి, చర్చించాలి. కాబట్టి మీ అందరికీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా డాక్టర్ మిత్రులున్నారు ఇక్కడ, మీకు మేము మాట్లాడే విషయాలు మీకు అన్నీ తెలిసినప్పుడు కూడా చర్చ కోసం మాట్లాడాలి. ఎందుకంటే మీడియా ప్రపంచం ఉంది, దీని ద్వారా పది మందికి తెలుస్తానటువంటి ఉద్దేశంతో క్లుప్తంగా అయినప్పుడు కూడా ఈ విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాను. ఈ క్యాన్సర్ నివారణ దినోత్సవం ఫిబ్రవరి ఫోర్త్ నాడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ దినోత్సవాన్ని మన karimnagar స్మార్ట్ సిటీలో జరుపుకున్నందుకు మన మేయర్ గారు, అదేవిధంగా మన శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వాన మరి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లందరూ నిర్వహించినందుకు ఇలా స్మార్ట్ సిటీ గర్వపడాలి.